Hi bro.
Hi hi bro.
Bigg Boss చూస్తారా?
లాస్ట్ టైం చూసిన ఒకసారి, అప్పుడు మనోడు సోహెల్ ఉన్నప్పుడు చూసిన.
ఓకే ఓకే, ఈ సీజన్ 9 ఎలా ఉండబోతుంది అంటారు మరి?
సీజన్ 9 చూసుకుంటే గిట్ట ఏదో ఒక పేదవాళ్ళకు అవకాశం ఇస్తాం, సాధారణ వ్యక్తులకు అవకాశం ఇస్తా అని చెప్పేసి నాగార్జున గారు అంటున్నారంట.
ఉమ్,
కానీ మరి ఎంతమంది పేదవాళ్ళకి ఇస్తారు, ఎంతమంది గరీబ్ వాళ్ళకి ఇస్తారు, మరి సెలబ్రిటీలు అయినటువంటి పేదవాళ్ళకి ఇస్తారా అనేది చూడాల్సి ఉంది.
ఉమ్, ఉమ్,
ఏదేమైనప్పటికీ కూడా ఈ బిగ్ బాస్ అనేది ఒక మెసేజ్ లేనటువంటి షో ఇది.
ఉమ్,
అసలు ఒక సినిమా అంటే మనం ఏం చూస్తామండి, అది ఏదైనా ఒక మెసేజ్ ఇస్తుంది. అంటే సమాజంలో ఎట్లా ఉండాలా, వ్యక్తులు ఎట్లా ఉండాలా, సంథింగ్ ఏదైనా కూడా ఒక మెసేజ్ ఇస్తుంది.
ఉమ్.
కానీ ఇది మెసేజ్ లేనటువంటి షో కాబట్టి కంపల్సరీ ఇందులో ఉంటే లవ్ మ్యారేజీలు లవ్ చేసుకోవడం మాత్రం ఉన్నది తప్ప
అంటే సమాజానికి ఒక మంచి మంచి మెసేజ్ లేదా, యూస్ఫుల్ కాదంటారు.
అసలు యూస్ఫుల్ లేని షో అంటేనే బిగ్ బాస్.
ఆ,
ఏదో ప్రజల్ని మభ్యపెట్టి ఏదో టైంపాస్గా వ్యూస్ రాపించుకోవడం అంతే తప్ప ఈ బిగ్ బాస్తోని ఎలాంటి ప్రయోజనం లేదు.
ఉమ్, ఉమ్,
దీంతో ఎవరు డెవలప్ కాలేదు, కొత్త వాళ్ళు ఎవరు నేర్చుకోలేదు. ఈ బిగ్ బాస్ షో చూసి ఇంకా ప్రజలు చెడిపోతున్నారని అనుకుంటున్నాను అయితే యూత్.
ఉమ్,
ఎందుకంటే అమ్మాయిలు అబ్బాయిల మీద పడడం, అబ్బాయిలు అమ్మాయిల మీద పడిపోవడం తప్ప అక్కడ షోలో కంటెంట్ లేదు. ఎందుకంటే ఒకటి బిగ్ బాస్ షోలో నాగార్జున గారు మీకు ఒకటి చెప్తా ఉన్నా నేను, బిగ్ బాస్ షో అంటే తెలుగు రాష్ట్రాలలో తెలుగు రాష్ట్రాలు అంటే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ అంటే సాంప్రదాయబద్ధమైనటువంటి సాంస్కృతిక బద్ధమైనటువంటి ఫ్యామిలీలు ఉంటాయి అందరు.
ఉమ్,
కాబట్టి మీరు కొంచెం మంచి బట్టలు వేపించి మంచి సాంప్రదాయంగా చూస్తే కుటుంబ సభ్యులు అందరు కలిసి చూస్తారు తప్ప హాఫ్ హాఫ్ చిన్న చిన్న షెడ్డీలు వేసుకొని ఇష్టం వచ్చినట్టు అమ్మాయిలు అబ్బాయిల మీద పడుకుంటా రూములలో చేసుకోవాల్సిన పనులు షోలో చేస్తే గిట్ట కంపల్సరీ అది ఎవరు చూడరు.
ఉమ్, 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 ఉమ్,
ఇది చేయడం మీరు కూడా సరికాదని చెప్పి తెలియజేస్తున్నా.
ఉమ్. అంటే ఈసారి కంటెస్టెంట్స్ ఎవరు వస్తే బాగుంటుంది, టాస్కులు కొత్తగా ఉంటాయి, ఈ సీజన్ వెరైటీగా ఉంటుంది అని అంటున్నారు నాగార్జున గారు. మరి మీకు ఎలా అనిపిస్తుంది?
అంటే టాస్కులు ఏ విధంగా ఉన్నా కూడా ఒక చెప్పాలంటే ఒక మంచి మెసేజ్ ఇచ్చేటువంటి, అంటే సమాజానికి పనిచేసినటువంటి సేవాభావం ఉన్నోళ్ళని తీసుకుంటే చాలా మంచిది.
ఉమ్,
అంటే మీ వ్యూస్ కోసం కూడా అంటే సెలబ్రిటీలు తీసుకోండి, నో ప్రాబ్లం.
ఉమ్,
కానీ కంటెంట్స్ కూడా మంచిది ఇవ్వండి, ప్రజలకు అవసరమయ్యేటువంటి కంటెంట్లు ఇవ్వండి.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే వింత వింత మనుషులు కొత్త కొత్త రకాలంటే ఇంకా వాళ్ళు ఫేమ్ ఉన్న వాళ్ళని తీసుకుంటారని అనుకుంటున్నాను. ఎందుకంటే మరి ఆయన చెప్పిండు లేబర్లను తీసుకుంటా అన్నాడు, అదన్నారు ఇదన్నారు.
ఉమ్, ఉమ్,
మరి చూడాలి ఎంతమంది గరీబులకు మరి హెల్ప్ చేస్తాడో, ఎంతమందికి గొప్పలను చేస్తాడో చూడాలా.
ఉమ్, ఉమ్. అంటే మరి కంటెస్టెంట్స్ ఎవరు వస్తే బాగుంటుంది అంటారు ఈసారి?
అంటే నేను అనుకుంటున్న కంటెస్టెంట్స్ నాకేమనిపిస్తుంది అంటే చెప్పాలండి, అది చూస్తే పాపంగా ఉప్పల్ బాలు అంటాం తీసుకోవాలబ్బా, ఎంటర్టైన్.
ఉమ్, ఎంటర్టైనర్గా ఉంటుంది అంటారు.
ఎందుకంటే అతను నాన్ వెజ్ ఉన్నాడు కదా, వాడు చెప్పిండు ఒక ఈ ఈ మొత్తం ఉన్నటువంటి యూట్యూబర్లలో అందరికన్నా ఒక ఉప్పల్ బాలు అనే వ్యక్తి మంచోడు అని చెప్పిండు.
ఉమ్,
వాడు పాపం అట్లాంటి పేదోనికి అవకాశం ఇవ్వండి, అట్లాంటి వానికి అవకాశం ఇస్తే మంచిగా ఉంటుంది.
ఉమ్,
10 మందికి చెప్పుకుంటాడు, అన్నం పెడితే వాడు మర్చిపోడు.
ఉమ్, ఉమ్.
అట్లాంటి వానికి అవకాశం ఇవ్వాలని అనుకుంటున్నాను నేనైతే.
అంటే ఇప్పటికీ కొంతమంది పేర్లు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అలాగే చిట్టి పికిల్, జబర్దస్త్ ఇమానియల్ అండ్ అమర్దీప్ వాళ్ళ వైఫ్ అండ్ చాలామంది పేర్లు వినిపిస్తున్నాయి మీకు. మరి పలానా వ్యక్తులు హౌస్లోకి వెళ్తే బాగుండన్న వ్యక్తులు ఎవరైనా ఉన్నారా?
ఇంట్లో ఇప్పుడు ఉన్నటువంటి ఆ చిట్టి పిక్కిలు అనేటోళ్ళు వాళ్ళతో ఏం సమాజం అండి, ఏం ప్రయోజనం అయిందండి? వాళ్ళు ఎందుకు తీసుకున్నారు నాకు అర్థమవుతుంది. అంటే ఏంది, ఇద్దరు ఆడవాళ్ళు అందంగా ఉన్నారని చెప్పి తీసుకుంటే అయిపోతుందా? వాళ్ళు ఏదో వాళ్ళు చట్నీలు అమ్ముకుంటారు, పచ్చళ్ళు అమ్ముకునేటోళ్ళు వాళ్ళు. వాళ్ళతో సమాజానికి ఏమొచ్చింది, ఏం చేసిరని వాళ్ళకు? అదొకటి. సరే ఇమానియల్ అంటే పాపం వాడు ఒక యాక్టర్ కాబట్టి సరే వానికి ఒక ఎలిజిబుల్ ఉందిలే, వాడు ఎందుకంటే ఎంటర్టైన్మెంట్ చేస్తాడు కాబట్టి సరే వానికి ఓకే యాక్సెప్ట్ చేయొచ్చు.
ఎంటర్టైన్ చేస్తాడంట.
అదేవిధంగా ఇంకో లేదు అమ్మాయి లేడీ పేరు చెప్పారు, అమర్దీప్.
అమర్దీప్ వాళ్ళ వైఫ్.
ఆమె ఏం చేసింది అంటే అమర్దీప్ వాళ్ళ వైఫ్ సోషల్ సర్వీస్ చేయలేదు, ఇటు ఒక మంచి యాక్టర్ కూడా కాదు. ఏదైనా ఒక కళ ఉంటేనే కదా ఆ షోలో తీసుకోవాలి. సార్ సమాజ సేవ చేసిందా? ఏం చేయలే. చేయని వాళ్ళని వట్టి వాళ్ళను తీసుకుంటే కూడా కరెక్ట్ కాదు. ఒక మెసేజ్ రూపకంగా ఉండాలా. మీరు తీసుకుంటే మనకు ఒక షోలో తీసుకుంటే ఏదైనా సమాజంగా పనిచేసిన వ్యక్తులు తీసుకుంటే గిట్ట షో బాగుంటుంది తప్ప ఏదో వాళ్ళు ఇష్టం ఉన్నట్టు ఎవరిని పడితే రికమెండేషన్ రిఫరెన్స్తో తీసుకుంటే నడవచ్చు.
మొత్తానికైతే వెయిట్ చేస్తున్నారా సీజన్ 9 గురించి?
చూద్దాం. అంటే మరి నేను వెయిట్ చేసేది ఏంటంటే ముఖ్యంగా పేదవాళ్ళ కోసం, పేదవాళ్ళని తీసుకుంటున్నాడు, ఎలాంటి పేదవాళ్ళని తీసుకుంటాడు అనేది దాన్ని చూడడానికి నాకు ఉంది. నాగార్జున అసలు మరి నిజమైనటువంటి నిఖాసైనటువంటి మనిషా, మళ్ళీ కూడా ఫేమస్ ఉన్నవాడే పేదోని తీసుకుంటా అంటే అది కాదు. సాధారణ వ్యక్తిని, ఎన్నడూ కనిపించని వ్యక్తిని, సోషల్ మీడియాలో కనబడని వ్యక్తిని తీసుకుంటే గిట్ట అరే పాపం సాధారణ వ్యక్తిని తీసుకున్నాడు అని చెప్పి ఇంటెన్షన్ తప్ప సోషల్ మీడియా అంతా హైఫై మొత్తము సెలబ్రిటీ అయిన తీసుకుంటే గిట్ట అది సాధారణ వ్యక్తిని తీసుకున్నట్టు కాదు. అదంతే.
Okay bro, okay, thank you. Okay.